హలో భారతీయులారా, ప్రపంచానికి గర్వంగా గొంతెత్తి చెప్పండి, ప్రస్తుతం world's number one captain Rohit Sharma అని. అవును ఫ్రెండ్స్, ranchi test మ్యాచ్ లో teamindia ఐదు వికెట్స్ తేడాతో England పై ఘన విజయం సాధించింది. అయితే ఈ విజయంతోనే Rohit Sharma ప్రపంచంలోనే నెంబర్ వన్ కెప్టెన్ గా చరిత్ర సృష్టించాడు. ఇది కేవలం Rohit Sharma ఫ్యాన్స్ కి మాత్రమే కాదు, ప్రతి భారతీయుడు ఆనందించే విషయం. England బేస్ బాల్ క్రికెట్ కి తల వంచకుండా వాళ్ళ తల దించిన ఒకే ఒక్క కెప్టెన్ మన హిట్ మ్యాన్ Rohit Sharma. మీ అందరికీ తెలిసిందే, Brendon McCullum England team coach అయినప్పటి నుండి England తమ ఆట తీరును పూర్తిగా మార్చేసుకుంది. మరీ ముఖ్యంగా టెస్ట్ ఫార్మాట్ లో టెస్ట్ మ్యాచ్లలో అటాకింగ్ క్రికెట్ ఆడడం మొదలు పెట్టారు. దీన్నే బేస్ బాల్ క్రికెట్ అంటారు. రెండు వేల ఇరవై రెండు జూన్ నుండి England బేస్ బాల్ క్రికెట్ ఆడడం మొదలు పెట్టింది. ఇక అప్పటి నుండి ఒక్క సిరీస్ కూడా ఓడిపోకుండా దూసుకెళ్లిపోతుంది. అలాంటి England టీం బేజ్ బాల్ వ్యూహాన్ని Rohit Sharma కెప్టెన్సీలోని యంగ్ teamindia పటాపంచలు చేసింది. ఈ ఘనత సాధించే Rohit Sharma world's number one captain అయ్యాడు. మరి England వ్యూహాన్ని రోహిత్ సేన ఎలా అణిచివేసిందంటే, ranchi test మ్యాచ్ లో England ఇచ్చిన నూట తొంభై రెండు పరుగుల టార్గెట్ చేదలలో రోహిత్ హాఫ్ సెంచరీ బాదాడు. ఆ తర్వాత అవుట్ అయ్యాడు. జైస్వాల్ ముప్పై ఏడు పరుగులు చేశాడు. అయితే రజత్ పటిదార్, సర్ఫరాజ్ ఖాన్ ఒక్క పరుగు సాధించకుండానే డకౌట్ అయి నిరాశపరిచారు. రవీంద్ర జడేజా కూడా నాలుగు పరుగులే చేశాడు. దీంతో మన టీం నూట ఇరవై పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో కూరుకుపోయింది. మ్యాచ్ ఎవరైనా గెలిచే ఛాన్స్ ఉంది అనిపించింది. కానీ Gill, Dhruv Jurel super batting చేసి మరో వికెట్ కోల్పోకుండా మ్యాచ్ ని గెలిపించేశారు. దీంతో teamindia టెస్ట్ మ్యాచ్ గెలవడమే కాదు, సిరీస్ ని సొంతం చేసుకుంది. అందుకే Rohit Sharma నే ప్రపంచంలోనే నెంబర్ వన్ కెప్టెన్ అంటున్నాం. ఎందుకంటే England లాంటి టీంను యంగ్ ప్లేయర్స్ తో నిండిన teamindia ఓడించిందంటే దానికి కారణం Rohit Sharma కెప్టెన్సీనే. ఈ విషయాన్ని మీరు కూడా ఒప్పుకుంటారా? England ని ఓడించడంలో రోహిత్ Sharma ది కీలక పాత్ర అని ఒప్పుకునే వాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.